Dignitaries on the dais, bankers, మరి ముఖ్యంగా మండలాల నుంచి వచ్చిన మన మండల్ సమాఖ్య అధ్యక్షురాలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక శుభదినం. మొదటి సరస్ మేళా మనం మనకి ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన ఈ మూడు ఎకరాల ప్రాపర్టీలో ఇందిరా మహిళా శక్తి బజార్లో మనం నెరవేర్చుకుంటున్నాము. ఫస్ట్ రోజు మార్చ్ రోజు మార్చ్ నెలల్లో ఇక్కడ వచ్చి ఈ బజార్ని చూసినప్పుడు ఈ బజార్ని మనం ఎలా నిలబెడతామని ఆ ఒక ఆలోచన ఉండింది. తర్వాత దీంట్లో తొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించి దీన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు వైభవంగా. ఇక్కడ ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్ వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ని డిస్ప్లే చేయడానికి అనుకూలంగా తీసుకొని రావడానికి చాలా కృషి ఉంది ఈ వెనక. సో ఇది ఒక మంచి శుభదినం మేడం, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కమ్యూనిటీకి, ఒక విమెన్ ఆంటర్ప్రినర్షిప్ కమ్యూనిటీకి. యూజువల్గా సరస్ మేళాని పీపుల్స్ ప్లాజాలో కండక్ట్ చేస్తాము. దానికి ఆ జర్మన్ హ్యాంగర్ అండ్ టెంట్ పెట్టడానికే ఒక అరవై డెబ్బై లక్షలు అయ్యేది. సో ఇప్పుడు మనకని ఒక ఇల్లు ఉంది, మనకని ఒక బజార్ ఉంది అన్న ఒక గౌరవంగా ఈరోజు ఇక్కడ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ప్రోడక్ట్స్ని ప్రదర్శన చేస్తున్నామని మాకు చాలా సంతోషంగా ఉంది. సరస్ మేళా అనేది కేవలం మనం తెలంగాణకు మాత్రం కాదు, ఈరోజు మన హైదరాబాద్ నగరం దేశం నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలకి కూడా అండంగా ఒక మంచి డిస్ప్లే సెంటర్గా అయింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనం నార్త్ ఈస్ట్ నుంచి కూడా మన స్టాల్స్ పెట్టడం జరిగింది. మన ఆనరబుల్ గవర్నర్ గారు, ఆనరబుల్ సీఎం గారు ఈ ఇందిరా మహిళా శక్తి బజార్ని ఓపెన్ చేయించారు. సో గవర్నర్ గారు త్రిపుర నుంచి వచ్చారు కాబట్టి ఆయన మనం north east and Telangana connect చేయాలని కోరారు. సో మేడం, నాగాలాండ్ నుండి, త్రిపుర నుండి, అస్సాం నుంచి, మేఘాలయ నుండి, అలా ఇంత మారుమూల ప్రాంతం నుండి కూడా మహిళలు ఉత్సాహంగా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. మీరందరూ కూడా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి చెప్పి ఈ ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తులో వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుతున్నాము. మరి ముఖ్యంగా ఇంకా ఒక విషయం ఏంటంటే, యూజువల్గా సరస్ మేళా అంటే హైదరాబాద్ నగరంలో ఉన్న షాపర్స్ మాత్రం వచ్చి ఇక్కడ చూసి వెళ్తారు. కానీ పోయిన సంవత్సరం నుంచి ఒక ఇనిషియేటివ్ మేము ఏం తీసుకున్నామంటే, మన మండల్ సమాఖ్య నుంచి కూడా మళ్ళీ వస్తారు మన మేడం. ఇందిరా మహిళా శక్తి అన్న ప్రోగ్రాంలో భాగంగా ఇందిరా మహిళా శక్తి బజార్ని ఒక సంవత్సరం లోపలనే తయారు చేసుకొని ఇంత మేము ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే అది మా మినిస్టర్ మేడం వల్లనే. ఏదైనా చాలా పాజిటివ్గా డెసిషన్ తీసుకుంటూ పదే పదే ఇంకా చేయాలి ఇంకా చేయాలని మా వెనక ఉంటారు. సో మేడం, మీకోసం మేమందరం కూడా ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి చాలా కృషి చేస్తామని చెప్తూ, ఈ ఈసారి మనం అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేయాలి. మంచి హైటెక్ సిటీ ఏరియాలో ఈ బజార్ ఉండడం వల్ల, అది కూడా దాన్ని కూడా దసరా హాలిడేస్లో పెట్టడం వల్ల అందరికీ మంచి లాభం పొందాలని కోరుతూ, ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేసిన సిఇఓ వి హబ్ మరియు ప్రెసిడెంట్ అలీ, అలాగే మెప్మా ఎండి మేడం గారికి, వివిధ పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్ అందరికీ నా ధన్యవాదములు తెలుపు తెలుపుకుంటూ, మీ అందరికీ మరొకసారి స్వాగతం చెప్పుకుంటూ మంచి లాభం పొందాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ, అది సక్సెస్ అవ్వటానికి ఇదొక కారణం కూడా కావాలి. ఇది సక్సెస్ అయిన రోజు మనకు సంఘ సభ్యుల ఆదాయాన్ని పెంచడం, వారికి తగిన విధంగా జీవనోపాధులు మనము వాళ్ళకి కల్పించడం అన్నది తప్పక సాధ్యమవుతుంది. మరి గవర్నమెంట్ ఆశయాల ప్రకారం మనం మహిళలని కోటీశ్వరులుగా చూడటానికి కూడా చాలా ఆస్కారం ఉంటుంది. మరి స్త్రీనిధి తరపున మీ అందరికీ కూడా మా సేవలు అందుబాటులో ఉంటాయని మళ్ళీ ఒకసారి మీకు విశ్వాసాన్ని ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
మనము నిర్వహించుకునేటువంటి సరస్ ఈసారి మరి శిల్పకళ వేదిక అవడం మనకు చాలా సంతోషం. లాస్ట్ ఇయర్ మనము మరి పీపుల్స్ ప్లాజా దగ్గర ఏర్పాటు చేసుకుంటే, ఈసారి మరి మనకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎంత పెద్ద అసెట్స్ను మహిళలకు ఇచ్చి, ముఖ్యంగా సెర్ప్ సంస్థలో వివిధ రంగాలలో చేతి వృత్తులు, ఇతర బిజినెస్లు స్టార్ట్ చేసినటువంటి మహిళలు వారి యొక్క ఉత్పత్తులను అమ్ముకునేందుకు ఇంత పెద్ద ఏరియా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరినీ ఆహ్వానించినటువంటి మరి ఈరోజు సెర్ఫ్ సంస్థకు గౌరవాన్ని ఇచ్చే విధంగా మహిళలు తమ కాళ్ళ మీద తమ నిలబడే విధంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో కుటుంబము వారు సంతోషంగా ఉంటూ సమాజ అభివృద్ధిలో మహిళలు పెద్ద ఎత్తున భాగస్వాములయ్యేందుకు కృషి చేస్తున్నటువంటి సిఓ దివ్యాదేవరాజన్ గారికి, అదేవిధంగా సోదరులు గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గాంధీ గారికి, మరి సోదరి మణి మన చైల్డ్ ప్రొటెక్షన్ చైర్పర్సన్ గారు సీతక్క గారికి, అదేవిధంగా ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణికి, అగ్రికల్చర్ కమిషన్ మెంబర్ భవానీ రెడ్డి గారికి, అదేవిధంగా ఉమెన్ హబ్ సీతా గారికి, బ్యాంకర్స్కు మాకు తోడ్పాటును అందిస్తున్నటువంటి బ్యాంక్ మేనేజ్మెంట్ అందరికీ, అదేవిధంగా విద్యాసాగర్ రెడ్డి గారికి, మిగతా సోదరుల మా ఉద్యోగులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులు, మా చైల్డ్ ప్రొటెక్షన్ మెంబర్స్, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మా మండల సమైక్య, జిల్లా సమైక్య సభ్యురాళ్లకు, అధ్యక్షురాళ్లకు పేరు పేరున స్వాగతం. ఈడ బిజినెస్ ఏర్పాటు చేసుకోవడానికి వచ్చినటువంటి మహిళా వ్యాపారవేత్తలందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ గారి స్ఫూర్తితో ప్రతి మహిళ తమ జీవితంలో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తూ, ఈరోజు ప్రతి మహిళ కోటీశ్వరాలు కావాలనేటువంటి లక్ష్యంతో అనేక రంగాలలో మహిళల అభివృద్ధి జరగాలి, మహిళలు వ్యాపారవేత్తలుగా ఉండాలనే లక్ష్యంతో వివిధ రకాల బిజినెస్లను గుర్తించి అవి మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు బ్యాంకర్స్ కూడా చెప్తా ఉన్నారు, బయట వ్యక్తులకు పర్సనల్గా లోన్స్ ఇవ్వడానికి అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపడం లేదు, కానీ మహిళా సంఘాలలో ఉన్నటువంటి సభ్యులకు మరి ఇవ్వడంతో నైంటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ ఉంది. రీపేమెంట్ కూడా అంత క్రమశిక్షణతోటి మహిళలు రీపేమెంట్ చేస్తూ ఉన్నారు బ్యాంకర్స్కు. దాంతో బ్యాంకర్స్ కూడా నమ్మకంతో మనకు దాదాపుగా ఇప్పటి వరకు ఇరవై ఏడు వేల కోట్ల వరకు మరి బ్యాంకర్స్ నుంచి మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులతోటి చిరు వ్యాపారాలు స్టార్ట్ చేసి మహిళలు అడుగు పెట్టడం జరుగుతుంది. నిన్న మనం చూసినాం, సత్తా చాటిన మహిళలు ఎక్కడ నారాయణపేట అనేది ఒక వెనుకబడ్డ జిల్లా, మరి ఆ జిల్లాలో నేను, ముఖ్యమంత్రి గారు, దివ్యదేవరాజన్ గారు వెళ్ళి ఆరు నెలల క్రితము పెట్రోల్ బంక్ ఓపెన్ చేస్తే వాళ్లకు పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు జిల్లా సమైక్యకు అన్ని ఖర్చులు పోగా ఆదాయం వచ్చింది. అంటే వాళ్ళు సాధించినటువంటి ఘనత. రేపు సోలార్ కూడా మీ చేతికే ఇవ్వడం జరుగుతుంది, సోలార్ ప్లాంట్లు. అదే విధంగా పెట్రోల్ బంకులు, ఇందిరా మహిళా శక్తి, పాడి సెంటర్స్, మరి ఎక్కడికక్కడ బిజినెస్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో మహిళ సంతోషంగా ఉంటే ఆ ఇల్లంతా సంతోషంగా ఉంటది. తద్వారా కుటుంబం సంతోషం ఉంటది. ప్రతి కుటుంబం సంతోషంగా ఉంటే ఆ గ్రామాలు, ఆ సమాజం సంతోషంగా ఉంటది. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది. కంప్యూటర్స్ కానీ, బ్యూటిషియన్స్ కానీ, తర్వాత స్టిచింగ్ కానీ, డ్రైవింగ్ కానీ, ఆటోల డ్రైవింగ్ కానీ, ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తా ఉన్నాం. అలాంటి వాళ్ళందరూ మహిళా సంఘంలో ఉంటే వాళ్లకు మళ్ళీ మన సెల్ఫ్ సంస్థ ద్వారా వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళను చిన్నగా షాప్స్ పెట్టుకోవడం, సెంటర్స్ పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు మరి కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి మహిళలు కూడా అన్ని రంగాలలో ముందుకు రావాలన్నటువంటి లక్ష్యంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ కృషిలో అందరం చిత్తశుద్ధితో భాగస్వాములమై మన బతుకులు బాగు చేసుకుంటూ మన మీద డిపెండ్ అయినటువంటి కుటుంబ సభ్యులను ఉన్నత స్థానంలోకి తీసుకురావడం కోసం మరి ఈ యొక్క సెల్ఫ్ సంస్థ ద్వారా కృషి చేసి తద్వారా గ్రామీణ ప్రాంతంలో పట్టి పీడిస్తున్నటువంటి పేదరిక నిర్మూలన జరగాలనేది మన లక్ష్యం. ఇవాళ వడ్డీ వ్యాపారుల దోపిడీ ఒకప్పుడు చాలా పెద్దగా ఉండేది. యాభై వేలు కావాలంటే ఎంతో ప్రయాసపడేది, ఇరవై వేలు కావాలన్నా ఎంతో ప్రయాసపడేది. కానీ ఈ రోజు లక్షల రూపాయలు మనము బ్యాంకర్స్ ద్వారా తీసుకొని ఆ వడ్డీ గవర్నమెంట్ పే చేస్తా ఉంది. కాబట్టి క్రమశిక్షణకు మారు పేరు మహిళా సంఘాలు, నమ్మకానికి మారు పేరు మహిళా సంఘాలు. అందుకనే ఈ రోజు ఇంతమంది మరి బ్యాంక్ జిఎంస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి క్రమశిక్షణతోటి ఎదుగుదాం, మన సత్తా ఏందో చాటుదాం, మన కాళ్ళ మీద మనం నిలబడదాం, మన కుటుంబాలని ఉన్నత స్థానంలో తీసుకొద్దాం, తద్వారా లేకుండా చేద్దామని తెలియజేస్తూ ఈ రోజు మీరందరూ కూడా అందరికీ తెలియజేయండి. ఈ రోజు ఇందిరా మహిళా శక్తి మన మహిళలు ఎక్కడో మారుమూల గ్రామాలలో తయారు చేసినటువంటి ఉత్పత్తులు మరి ఇక్కడ ఇంత పెద్ద సెంటర్ లో మనం అమ్మకానికి వాళ్ళు జరిగింది. కాబట్టి ఇంకా ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటాయిస్తానని కూడా.
ఉన్నటువంటి వడ్డీ లేని రుణాలు ఏవైతే ఉన్నాయో వేరే వేరే వాటి మీద కాకుండా ఇన్వెస్ట్ రూపాయలు రాబడి ఎట్లా రావాలి అని పన్నెండు రూపాయలు ఖర్చు పెడితే ఇరవై రూపాయలు పెంచాలి, కొనుగోలుదారులది క్వాలిటీ పెంచాలి. ఆ రకంగా ఖచ్చితంగా మనము అద్భుతంగా మహిళలు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ అడ్వాన్స్ బతుకమ్మ శుభాకాంక్ష.